నమస్తే. కేంద్ర ప్రభుత్వం ఈపీఎఫ్ఓ నిబంధనలను మార్చేసింది. ఇప్పుడు పీఎఫ్ విత్డ్రా పరిమితిని యాభై వేల నుంచి లక్ష రూపాయలకు పెంచారు. డిజిటల్ నిర్మాణాన్ని మరింత సులభం చేశారు. జవాబుదారీగా చేయడానికి కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ కొన్ని ప్రమాణాలను మార్చడం ద్వారా నిబంధనలను మార్చింది. ఈ మార్పు తర్వాత ఏ పీఎఫ్ కస్టమర్ అయినా తన ఖాతా నుంచి ఒకేసారి ఒక లక్ష వరకు విత్డ్రా చేసుకోవచ్చు. ఈ మార్పు గురించి సమాచారం ఇస్తూ కేంద్ర కార్మిక మంత్రి మన్సుఖ్ మాండవీయ ఇది రిటైర్డ్ ఉద్యోగులకు మరింత ప్రయోజనం చేకూరుస్తుందని అన్నారు. ఇక పీఎఫ్ ఖాతాల నుంచి విత్డ్రా చేయడానికి సేవా పరిమితి ఉంటే ఉద్యోగ వ్యవధికి సంబంధించిన పరిమితిని కూడా తొలగించినట్లుగా కార్మిక మంత్రి తెలిపారు. ఇంతకు ముందు కొత్త పీఎఫ్ ఖాతా కింద ఆరు నెలల కంటే తక్కువ చందా చేసిన ఉద్యోగులు డబ్బును తీసుకోలేరు. దీంతో కొత్తగా ఉద్యోగంలో చేరిన ఉద్యోగులు నష్టపోయారు. ఇప్పుడు అలాంటి ఉద్యోగులు కూడా పీఎఫ్ని విత్డ్రా చేసుకోవచ్చు. ఉద్యోగులకు పీఎఫ్ విత్డ్రా పరిమితిని పెంచే బహుమతిని ప్రభుత్వం ఎందుకు ఇచ్చిందో కూడా కార్మిక మంత్రి వెల్లడించారు. వాస్తవానికి ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ సదుపాయం ప్రారంభించారు. దీనివల్ల వివాహం లేదా వైద్య చికిత్స కోసం ఈపీఎఫ్ఓ నుంచి డబ్బును ఉపసంహరించుకొని ప్రజలకు మేలు జరుగుతుందని అన్నారు. పాతకాలంతో పోలిస్తే ప్రస్తుత కాలంలో ప్రజల అవసరాలు, ఖర్చులు పెరగడంతో విత్డ్రా పరిమితిని పెంచేస్తూ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలిపారు. ప్రస్తుతం ఈపీఎఫ్ఓ ఖాతాలు కలిగి ఉన్న ఒకటి పాయింట్ ఆరు ఐదు కోట్ల మంది ప్రజలు పీఎఫ్ విత్డ్రా పరిమితిని పెంచడం వల్ల ప్రయోజనం పొందనున్నారు. ఈపీఎఫ్ఓ ఒక కోటి మందికి పైగా రిటైర్డ్ ఉద్యోగులకు పదవీ విరమణ నిధిని అందిస్తుంది. ఈపీఎఫ్ఓ ఖాతాలో జమ చేసిన మొత్తంపై ప్రతి సంవత్సరం ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం పొదుపు వడ్డీ రేట్లు ఇవ్వబడతాయి.